పాటు ఇంకో లైవ్ కాలర్. నమస్కారం అన్న,
నమస్తే,
చెప్పండి, ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు, ఏం పేరు?
మేము ముసలాపురం నుంచి అన్న.
చెప్పండి.
ఇక ఊళ్ళు అడుగుతారు, దాడులు చేస్తే మీరు తట్టుకోవాలి. మరి మరి ఘోరంగా ఇది ప్రజలంతా అయోమయం అయిపోతున్నామన్న. rythubandhu లేదు, ఏది లేదు మాకు. ఈ మైపాలు ఏం మల్ప మాట్లాడుతుండో ఇది వాళ్ళది మాట్లాడద్దని అంటుండ్రు. రంజిత్ అన్నకు నమస్తే, తన కాలు మొక్కాలి. ఇప్పుడు ఐఆర్టీ వాళ్ళకు మా కాళ్ళు మొక్కాలి, మా దుఃఖాలు చచ్చిపోతున్నాం అన్న మేము ఏడవలేక అంత బాధ అవుతుంది మాకు.
ఏ అంత ఎందుకన్న మేము మీ గురించి
ఇక ఏమన్నంటే ఇక పోలీసులు పట్టిస్తారు, చచ్చినా ఒకటే ఉన్నా ఒకటే ఇటువంటి రాజ్యంలో. ఇక
ఎందుకు ఏమైంది అంతగానం బాధ ఏమొచ్చింది?
బాధ అంటే ఇప్పుడు చూడన్నా, మాకు మూడు ఎకరాల పొలం ఉంది, నాటేసుకున్నాము. మాకు అప్పుడు వస్తుండే, ఇప్పుడు ఇప్పుడు మైపాలన్న మాట్లాడతాడు. అసలు తెలంగాణలో పుట్టిండా లేకపోతే ఎక్కడన్నా పుట్టొచ్చిండన్న?
దేని గురించి, దేని మీద? దే
ఇప్పుడు తెలంగాణలో ఇప్పుడు ఓఎస్ ఇప్పుడు యూనివర్సిటీ మీద మాట్లాడతాడు ఈ విద్యార్థి విద్యార్థుల మీద. నా కొడుకు బిడ్డ డిగ్రీ పీజీ చేసి ఇట్లా రోడ్ల మీద తిరుగుతుండు, మేమోలో ఉన్నాడు కదన్నా. మరి ఉద్యోగాలు వచ్చినప్పుడు వేస్తారు కానీ దాని గురించి కొట్లాడుతుంటాడు. ఇప్పుడు మా జీవితాలు ఇట్లా అయిపోయినాయి, ఏది అడగదైగా మేము ఇక
నిజంగా మీ congressparty నిజంగా నాయకులు మీ మీద దాడులకు పాల్పడుతురానే ఊర్లలో?
ఎవరు పడలేరు అన్న, ఇప్పటికైతే పడలేరు. మాకు ఒక్కొక్క రోజుకు అనుభవిస్తున్నాం, ఒక్కొక్క రోజుకు ఎంత బాధ అవుతుంది అనుకున్నాం. వీళ్ళు మాటలు చెప్పుతోని కొడతా, rythubandhu అడిగిన వాళ్ళని చెప్పుతోని కొడతా అని తీన్మార్ మల్లన్న తన ఛానల్ ఏదో నడిపించుకొని పెట్టుకున్నాడు, బతుకు తెరువు కోసం నడిపించుకొని. rythubandhu అడిగినోని చెప్పుతోని కొడతాను, ఎంతకు న్యాయం అన్నా? రంజిత్ అన్నకు కాళ్ళు మొక్కి నేను చెప్తున్నా, రంజిత్ అన్న మాటలు మాకు మంచిగా అనిపిస్తుంది. మా తరపున మాట్లాడిన అంటే రంజిత్ అన్నను పొగుడుతున్నామని కాదు, ప్రజల పక్షాన మాట్లాడుతుంటే మాకు మంచిగా అనిపిస్తుంది. ప్రజలు ఏం తెలియని అమాయకులన్నా, మీరు ఎయ్యమన్న దిక్కు వీడు మంచోడు చెడ్డోడు అని ఇంట్లో పోయి మేము సంసారం చెయ్యం. మంచోడు వస్తే మనల్ని కాపాడుతాడు, నడుపుతాడు. ఒక అయ్య లెక్క మనకు, ఒక మంత్రి అంటే ముఖ్యమంత్రి అంటే అయ్య లెక్క అన్న.
అటువంటి వెయ్యాలంటే వేస్తున్నాము. వేసినాక ఇది లేదు అది లేదు నడుమ ఈ యూట్యూబ్ ఛానళ్లలో ఇష్ట రకంగా ప్రజలను హింసించుడు. మైపాలన్న ఎన్ని అబద్ధాలన్నా అది
ఫోన్ చేసిరా మరి మైపాలన్నకు ఫోన్ చేసిరా?
చేసినాము. చేస్తే ఏం మాట్లాడతాడో అర్థం కాదు. ఏం మాట్లాడతాడు? అంత కాంగ్రెస్ కు సపోర్ట్ చేసినట్టు కాంగ్రెస్ కు టిఆర్ఎస్ ఏదన్నా మాకు వడలేవు మా సంసారం మేం మాట్లాడితే revanth reddy నడుకో అది నన్ను అడగద్దన్నా. మరి నువ్వు ఓడవన్నా ఓయించింది మాట్లాడడానికి, నిరుద్యోగాలు అది మాట్లాడడానికి. నా కొడుకు నా బిడ్డ రోడ్డు మీద తిరుగుతారు ఇప్పుడు, పీజీ చేసి రోడ్డు మీద తిరుగుతారు, ఉద్యోగాలు ఇస్తే మనం అని. ఆ గాడిద కొడుకు ఇది చదివినా అది చదివినా నీ ఊరేది నీ పల్లెది, నువ్వు ఏడ పుట్టినవు, నువ్వు ఎంత చదువుకున్నావు, నేను నేను ఎంతనో చదువుకున్నా, నా చదువుతోనే ఆయనకి ఎందుకు అవసరము?
మాట్లాడిరా మీరా?
మొనగాడన్నా
మైపాలన్నతో మాట్లాడారా? మైపాలన్నతో మాట్లాడిరా మీరు?
మాట్లాడినా.
ఏమంటుండు?
చెప్పినా నేను మైపాలన్నకు, నువ్వెంత మొనగానివి, ఇన్ని రోజులు నీకు యాభై సంవత్సరాలు దాటింది, ఉద్యోగం ఎందుకు సంపాదించుకోలేవురా పోయి నువ్వు? నేను ఇట్లనే అన్నా, నువ్వేమన్నాను? ఇప్పుడు నా పిల్లల కోసం నేను ఎంత ఘోష పడుతున్నా, ఎక్కడ భూమి అమ్ముకున్నా నేను
చదివించడానికి
చదివించడానికి. ఇప్పుడు అత్య rythubandhu, ఇప్పుడు పింఛన్ వచ్చేది, ఇవన్నీ నాశనం అయిపోయినాయి. ఏదో ఆరు పథకాలు పెట్టావు, అవి ఇస్తావో సస్తావో అది పోని, ఈ ఉన్నాయన్న కాపాడి ఇయన్నా లేదా, అన్ని అబద్ధాలు. ఏమన్నా అడగబోతే అవి మలిపేస్తాడు. రంజిత్ అన్న గొంతు అది కోగిల నాదమన్న. మాకైతే రంజిత్ అన్న మాట్లాడుతుంటే మేము లంచం తినరా, అది తినరా, ఇది తినరా, ఎవడోడో వాగుతుండు. రంజిత్ అన్న బైబుల్ బై ఈ భగవద్గీత మీద అమ్మ నాయన మీద వచ్చేసిండన్న, మాకు నమ్మకం. సత్యంగా చెప్తున్నాను నేను. మాకు ఇప్పుడు ఎట్లుందంటే మేము మా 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 కుటుంబము మా కుటుంబం అను మా ఊరంతా నాన్న మస్తు ఘోష ఘోషలు ఉన్నాం మేము.
అంటే ఇప్పుడు మీకు పెన్షన్లు వస్తున్నాయా?
పెన్షన్ల పాడ ఎవ్వి లేవన్నా, పెన్షన్లు లేవు, ఎవ్వి లేవు.
ఇక అడుగుతుంటే ఏదన్నా అడుగుతుంటే అలా అడగాలి. revanth reddy దగ్గరకు పోయే స్థాయి అన్నామది. ఇప్పుడు మీ ఛానళ్ళు ఉన్నాయి, మీరు ఇట్లా వస్తలేదని మీరు అడగడానికి మీకు అడగగలుగుతారు, పెట్టగలుగుతారు వాళ్ళకు. కానీ ఈ ఘోష పుచ్చుకుంటారు అన్న, అబ్బా మామూలు ఘోష కాదు, మామూలు ఈ ఒక్కటే నెలకు ఇంత ఘోష పడితే వచ్చే నెక్స్ట్ ఐదు సంవత్సరాలు మేము ఏమైపోతామని ఒక్కటే భయం అన్న మా కడుపులా. దయచేసి మీ కాలు మొక్తామన్నా మేము. మీ మీడి అన్న
అన్నా మా మాది మేము మీ గురించే కొట్లాడేటోళ్ళం అన్నా.
అన్న ఇప్పుడు అందరం తెలంగాణలో పుట్టినమే, తెలంగాణ మంచిగా ఉండాలని అంటలు వార్పులు చేసి ఎంత కష్టపడ్డామన్నా, పోలీసు వాళ్ళతో దెబ్బలు తిన్నాము. ఆ ఎన్ని రోజులు కష్టపడితే ఇప్పుడు కేసీఆర్ ఒక్కడి తెచ్చిందని అంటలేం మనం. అందరం కష్టపడ్డ ప్రతి ఒక్క బిడ్డ ఇంటి చదువుకున్న వాళ్ళు చదవని వాళ్ళు అందరం రోడ్ల మీద వండుకొని కొట్టి గుంజుకపోయి పోలీస్ స్టేషన్లో వారేస్తే కుక్కలను కొట్టినట్టు కొడితే వచ్చింది మనకు తెలంగాణ.
అవును.
ఇప్పుడు వచ్చిన తెలంగాణలో కొంచెం మెరుగైనట్టుగా బతికినామన్న. అంతకు మొదలు తిందామంటే గతి లేదు, ఒడ్లు వండలేక అలసలు పోయి బతికినాం. హైదరాబాద్ పోయి ఏదో అడ్డమైన కష్టం చేసుకొని బతికినాం. మాది కూడా ఇయ్యలేరు. ఆంధ్ర పాలన ఉండంగా మనకి ఏదన్నా మంచి పని రావాలంటే చదువుకున్న ఏదన్నా వాచ్మెన్ కో బోచ్మెన్ కో ఏదానికన్నా పెట్టుకుంటే అట్లా బతుకుదామంటే అట్లా కూడా బతుకు తెరువు లేకుండే. అటువంటి జర తెల్లగా అయిందిరా, మంచిగా బతుకుతున్నాము, ఇంత భూమి ఉన్నది, బోరేసుకున్నాం, ఇన్ని నీళ్ళు వారుతున్నాయి, మంచిగా బతికి. ఇప్పుడు రైతే కదన్నా, ఇప్పుడు ఉద్యోగం చేసేటానికి రైతు వండిస్తేనే వాడు బతుకుతాడు కదన్నా.
అవును.
ఇప్పుడు మా దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గరికి పోతేనే ఐదు మెతుకు ఐదేళ్ళు నోట్లోకి పోతాయి, మూడు పూటలు తింటాడు, బతుకుతాడు. అసలు రైతే చచ్చిపోతే వాడు ఎర్ర బతుకుతాడన్నా? ఆ లోట్లు మింగుతాడా, బంగారం మింగుతాడా?
రైట్ రైట్ thank you అన్న.
ఈ రైతులను ఇంత కష్టపెట్టుడు మంచిదా అన్న?
రైట్ రైట్ thank you అన్న. దీని గురించి మాట్లాడు మాట్లాడు.
ఇప్పుడు నేను చే నేను చేసిన దాన్ని తప్పు అనుకుంటే ఇక నీ ఇష్టం అన్న, ఎందుకంటే మా బాధ చెప్పుకోవాలని.
అవునవును, మీ బాధ చెప్పుకోవడానికే మేము ఇది తీసుకొచ్చినామన్నా.
ఇది జర వినిపించి జర కొంచెము న్యాయం అయ్యేటట్టు చూడురా. నీకు అవుతుందో కాదో ఇక భగవంతుని తెలుసు, కానీ మా బాధ
మా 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 పోరాటం మీకోసం చేస్తూనే ఉంటామన్నా.
ఇప్పుడు మాకు ఒక తండ్రి లెక్క, మీ మీడియా అంటే మాకు ఒక తండ్రి లెక్క, సత్యం పలికేది తండ్రి లెక్క.
అబద్ధం బతికేది రాక్షసుని లెక్క అన్న.
Right right thank you. Right ప్రజలారా, చూసారు కదా ఒక్కొక్కరు ఎలా మాట్లాడుతూ ఉన్నారు అంటే పూర్తిగా చెప్పుకోలేని బాధలు. ఎందుకు అంటే కొంత కొంతమంది యూట్యూబ్ ఛానళ్ళు చేసినటువంటి దాన్ని ఈరోజు ఎందుకని ఆ రోజు ప్రతిపక్షంలో ఉంటామని చెప్పినటువంటి ఎవరు ప్రభుత్వం ఏర్పడినా కూడా మేము ప్రతిపక్షంలోనే ఉంటామన్నటువంటి వాళ్ళు అందరూ ఈరోజు ఎక్కడ పోయారు అంటూ కూడా ప్రజలందరూ పూర్తిగా మాట్లాడుతూ ఉన్నటువంటి విషయం. ఎందుకంటే గతంలో చాలామంది యూట్యూబ్ ఛానల్స్ కేసీఆర్ని గద్దె దించడానికి ప్రయత్నించారు, దాంట్లో వైఆర్టీవీ కూడా ఉన్నది. ఈరోజు మీ స్టాండు వేరే ఛానల్ ఎందుకు తీసుకోలేకపోతా ఉన్నాయి అంటూ కూడా ప్రజలు మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి.